ఓం శాంతి. 21-12-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, సత్యమైన సంపాదన చేసుకునే పురుషార్థం మొదట మీరు చెయ్యాలి, తర్వాత మీ బంధుమిత్రులతో కూడా చేయించాలి. ధర్మం ఇంటి నుండే ప్రారంభమవుతుంది. ప్రశ్న: సుఖశాంతులను ప్రాప్తి చేసుకునే పద్ధతి ఏది? జవాబు: పవిత్రత. ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ సుఖశాంతులు ఉంటాయి. తండ్రి పవిత్ర ప్రపంచమైన సత్యుగాన్ని స్థాపన చేస్తారు. అక్కడ వికారాలు ఉండవు. ఎవరైతే దేవతల పూజారులుగా ఉంటారో వారు వికారాలు లేకుండా ప్రపంచం ఎలా నడుస్తుంది అని ఎప్పుడూ ప్రశ్నించరు. ఇప్పుడు మీరు శాంతి ప్రపంచంలోకి వెళ్ళాలి కనుక ఈ పతిత ప్రపంచాన్ని మర్చిపోవాలి. శాంతిధామము సుఖధామాలను స్మృతి చేయాలి. ఓం శాంతి. ఓం శాంతి అర్థాన్ని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. శివబాబా కూడా ఓం శాంతి అని చెప్తారు. శాలిగ్రామ పిల్లలు కూడా చెప్పవచ్చు. ఆత్మ ఓం శాంతి అని చెప్తుంది. శాంతి పిత సంతానం. శాంతి కొరకు అడవులు మొదలైన వాటికి వెళ్ళి ఏ ఉపాయము వెతకరు. ఆత్మస్వరూపమే శాంతి. మరి ఉపాయం ఏం ఆలోచించాలి? ఇది తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎక్కడ సుఖ శాంతులను పొందుతామో అక్కడికి తీసుకెళ్ళండి అని ఆ తండ్రిని అడుగుతారు. శాంతి సుఖాలు మనుషులందరూ కోరుకుంటారు, కానీ సుఖ శాంతుల కంటే ముందు పవిత్రత కావాలి. పవిత్రమైన వారిని పావనులు అని, అపవిత్రులను పతితులు అని అంటారు. వచ్చి మమ్ములను పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని పతిత ప్రపంచంలోని వారు పిలుస్తారు. వారు పతిత ప్రపంచం నుండి ముక్తులను చేసి పావన ప్రపంచానికి తీసుకెళ్లేవారు. సత్యుగంలో పవిత్రత ఉంటుంది, కలియుగంలో అపవిత్రత ఉంది. అది నిర్వికారి ప్రపంచం, ఇది వికారి ప్రపంచం. ప్రపంచం వృద్ధి చెందుతూ ఉంటుంది అని పిల్లలకు తెలుసు. సత్యుగం నిర్వికారి ప్రపంచం కనుక అక్కడ తప్పకుండా కొద్దిమంది మనుషులే ఉంటారు. ఆ కొద్దిమంది ఎవరై ఉంటారు? సత్యుగంలో పూర్తి దేవీ దేవతల రాజ్యమే ఉంటుంది. దానిని శాంతి ప్రపంచం లేక సుఖధామం అని అంటారు. ఇది దుఃఖధామం. దుఃఖధామాన్ని పరివర్తన చేసి సుఖధామాన్ని తయారు చేయువారు ఒక్క పరంపిత పరమాత్మ మాత్రమే. సుఖ వారసత్వము తప్పకుండా తండ్రి మాత్రమే ఇస్తారు. దుఃఖధామాన్ని మర్చిపోండి. శాంతిధామము మరియు సుఖధామాలను స్మృతి చేయండి అని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు.
దీనినే మన్మనాభవని అంటారు. బాబా వచ్చి పిల్లలకు సుఖధామాన్ని సాక్షాత్కారం చేయిస్తారు. దుఃఖధామాన్ని వినాశనం చేయించి శాంతిధామానికి తీసుకెళ్తారు. ఈ చక్రాన్ని అర్థం చేసుకోవాలి. 84 జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరు మొదట సుఖధామానికి వస్తారో వారికి 84 జన్మలు ఉంటాయి. కేవలం ఈ మాటలు స్మృతి చేయడం వలన కూడా పిల్లలు సుఖధామానికి అధికారులుగా అవ్వగలరు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు శాంతిధామాన్ని స్మృతి చేయండి మరియు వారసత్వం అనగా సుఖధామాన్ని స్మృతి చేయండి. మొట్టమొదట మీరు శాంతిధామానికి వెళ్తారు కనుక స్వయాన్ని శాంతిధామానికి, బ్రహ్మాండానికి అధికారినని భావించండి. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని అక్కడి నివాసిని అని భావించడం వలన ఈ పాత ప్రపంచాన్ని నెమ్మదిగా మర్చిపోతారు. సత్యుగం సుఖధామము అని అందరూ సత్యుగంలోకి రాలేరు. ఎవరు దేవతల పూజారులుగా ఉంటారో వారి ఈ మాటలను అర్థం చేసుకుంటారు. ఇది సత్యమైన సంపాదన. దీనిని సత్యమైన తండ్రి నేర్పిస్తారు. మిగిలినవన్నీ అసత్య సంపాదనలు. అవినాశి జ్ఞాన రత్నాల సంపాదననే సత్యమైన సంపాదన అని అంటారు. మిగిలిన వినాశి ధన సంపదలన్నీ అసత్య సంపాదన. ద్వాపరయుగం నుండి ఈ అసత్య సంపాదన చేస్తూ వచ్చారు. ఈ అవినాశి సత్యమైన సంపాదన ద్వారా లభించే ప్రాలబ్ధం సత్యుగం నుండి ప్రారంభమై త్రేతాయుగంలో పూర్తి అవుతుంది. అనగా అర్ధకల్పం అనుభవిస్తారు. తర్వాత అసత్య సంపాదన ప్రారంభమవుతుంది. దీని ద్వారా అల్పకాల క్షణభంగుర సుఖం లభిస్తుంది. ఈ అవినాశి జ్ఞాన రత్నాలను జ్ఞాన సాగరులే ఇస్తారు. సత్యమైన సంపాదన సత్యమైన తండ్రి చేయిస్తారు. భారతదేశం సత్యఖండంగా ఉండేది. భారతదేశమే ఇప్పుడు అసత్యఖండంగా అయింది. ఇతర ఖండాలను సత్యఖండము, అసత్యఖండము అని అనరు. సత్యఖండాన్ని తయారు చేసే చక్రవర్తి సత్యమైన భగవంతుడు వారే. సత్యమైన వారు ఒక గాడ్ ఫాదరే, మిగిలిన వారంతా అసత్య ఫాదర్లు. సత్యుగంలో కూడా సత్యమైన తండ్రి లభిస్తారు. ఎందుకంటే అక్కడ అసత్యం ఉండదు, పాపాలు జరగవు. ఇది పాపాత్ముల ప్రపంచం, అది పుణ్యాత్ముల ప్రపంచం. కనుక ఇప్పుడు ఈ సత్యమైన సంపాదన కొరకు ఎంత పురుషార్థమనగా ప్రయత్నం చేయాలి. ఎవరైతే కల్పకృతం సంపాదన చేశారో వారే చేస్తారు. మొదట స్వయం ఈ సత్యమైన సంపాదన చేసుకొని తర్వాత తండ్రి ఇంటిలో మరియు అత్తగారి ఇంటిలో ఈ సత్యమైన సంపాదన చేయించాలి. ధర్మం ఇంటి నుండే ప్రారంభమవుతుంది. సర్వవ్యాపి జ్ఞానం చెప్పేవారు భక్తి చెయ్యలేరు. అందరూ భగవంతుడి రూపమైనప్పుడు మరి ఎవరి భక్తి చేస్తారు?
ఈ ఊబి నుండి వెలికి తీసేందుకు శ్రమ పడాల్సి వస్తుంది. సన్యాసులు ఇంటి నుండే ధర్మమేం చేయగలరు? మొదట వారు ఇంటి సమాచారాన్ని చెప్పేవారే కాదు. ఎందుకు చెప్పారో చెప్పండి అని అడిగితే చెప్పడంలో ఏముంది, ఫలానా ఇంటి వారము, తర్వాత సన్యాసాన్ని ధారణ చేశామని చెప్తారు. మిమ్మల్ని అడిగితే మీరు వెంటనే చెప్పగలరు. సన్యాసులకు చాలామంది అనుచరులు ఉంటారు. వారు ఒకవేళ కూర్చొని భగవంతుడు ఒక్కరే అని చెప్పినట్లయితే మీకు ఈ జ్ఞానాన్ని ఎవరు వినిపించారు అని అందరూ వారిని అడుగుతారు. బీకేలు అని చెప్పినట్లయితే వారి వ్యాపారమే పూర్తిగా సమాప్తం అయిపోతుంది. ఇలా ఎవరు వారి గౌరవాన్ని పోగొట్టుకుంటారు? తర్వాత వారికి భోజనం కూడా ఎవ్వరు ఇవ్వరు. తర్వాత సన్యాసులకు చాలా కష్టం అవుతుంది. మొదట మీ బంధుమిత్రులు మొదలైన వారికి జ్ఞానంనిచ్చి సత్యమైన సంపాదన చేయించాల్సి ఉంటుంది. దాని ద్వారా వారు 21 జన్మలకు సుఖం పొందగలరు. ఈ విషయం చాలా సహజం. కానీ డ్రామాలు ఇన్ని శాస్త్రాలు, మందిరాలు మొదలైనవి తయారవ్వడం కూడా నిశ్చయింపబడింది. ఇప్పుడు పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని పతిత ప్రపంచంలో ఉండేవారు చెప్తారు. సత్యుగానికి 5000 సంవత్సరాలైంది. వారు కలియుగం ఆయువే లక్షల సంవత్సరాలు అని చెప్పారు. కనుక సుఖధామం ఎక్కడ ఉంది, ఎప్పుడు ఉండేది అని మనుషులు ఎలా అర్థం చేసుకుంటారు? మహాప్రళయం అవుతుంది, అప్పుడు మళ్ళీ సత్యుగం వస్తుంది. మొట్టమొదట శ్రీకృష్ణుడు బొటన వ్రేలు నోటిలో పెట్టుకొని చప్పరిస్తూ సాగరంలో రాగి ఆకుపై వస్తాడు అని వారు చెప్తారు. ఎక్కడి మాట ఎక్కడికి తీసుకెళ్లారు? ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, బ్రహ్మ ద్వారా నేను సర్వ వేద శాస్త్రాల సారాన్ని వినిపిస్తాను కనుక విష్ణు నాభి కమలము ద్వారా బ్రహ్మను చూపిస్తారు. వారికి చేతిలో శాస్త్రాలను ఇచ్చేశారు. ఇప్పుడు బ్రహ్మ అయితే తప్పకుండా ఇక్కడే ఉంటాడు. సూక్ష్మవతనంలో శాస్త్రాలే ఉండవు కదా, బ్రహ్మ ఇక్కడే ఉండాలి. విష్ణువు అనగా లక్ష్మీనారాయణల రూపం కూడా ఇక్కడే ఉంటుంది. బ్రహ్మయే విష్ణువుగా అవుతాడు, మళ్ళీ విష్ణువు బ్రహ్మగా అవుతాడు. ఇప్పుడు బ్రహ్మ నుండి విష్ణువు వస్తాడా లేక విష్ణువు నుండి బ్రహ్మ వస్తాడా? ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కానీ ఎవరు బాగా చదువుతారో వారే ఈ విషయాలను అర్థం చేసుకోగలరు. బాబా చెప్తారు, మీరు శరీరం వదిలే వరకు అర్థం చేసుకుంటూనే ఉంటారు. మీరు పూర్తి 100% అవివేకులు, బికారులుగా అయిపోయి ఉన్నారు. మీరే వివేకవంతులైన దేవీ దేవతలుగా ఒకప్పుడు ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ మీరే దేవీ దేవతలుగా అవుతున్నారు. మనుషులు తయారు చేయలేరు. మీరే దేవతలుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పూర్తి కళా విహీనంగా అయిపోయారు.
మీరు సుఖధామంలో చాలా శాంతిగా సుఖంగా ఉండేవారు, ఇప్పుడు అశాంతిలో ఉన్నారు. మీరు 84 జన్మల లెక్కాచారాన్ని అర్థం చేయించగలరు. ఇస్లాం మతస్థులు, బౌద్ధులు, సిక్కులు, క్రైస్తవులు, మఠాలు, మార్గాల వారంతా ఎన్ని జన్మలు తీసుకుంటారు? ఈ లెక్క తీయడం చాలా సహజం. స్వర్గానికి అధికారులుగా భారత్వాసులే అవుతారు అంటూ కట్టబడుతుంది కదా, ఇదే జ్ఞానం. మీరు స్వయం అర్థం చేసుకుంటే మళ్ళీ మొట్టమొదట మీ తల్లి తండ్రులకు, సోదరి సోదరులకు జ్ఞానాన్ని ఇవ్వాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండాలి. తర్వాత ధర్మం ఇంటి నుండే ప్రారంభం అవుతుంది. తండ్రి ఇంటి వారికి, అత్త ఇంటి వారికి జ్ఞానం వినిపించాలి. వ్యాపారంలో కూడా మొదట తమ సోదరులనే భాగస్వాములుగా చేసుకుంటారు. ఇక్కడ కూడా అలాగే ఉంది. తల్లి ఇంటిని, అత్త ఇంటిని ఉద్ధారం చేసేవారే కన్య అని గాయనం కూడా ఉంది. అపవిత్రులు ఉద్ధరించలేరు. మరి ఎలాంటి కన్య? ఈమె బ్రహ్మపుత్రిక, బ్రహ్మ కుమారి కదా. ఇక్కడ అదర్ కన్య, కుమారి కన్యల మందిరాలు కూడా తయారై ఉన్నాయి మధుబన్లో. ఇక్కడ మీ స్మృతి చిహ్నాలు తయారై ఉన్నాయి. భారతదేశాన్ని మళ్ళీ స్వర్గంగా తయారు చేసేందుకు మనం మళ్ళీ వచ్చాం. ఈ దిల్వాడ మందిరం ఖచ్చితమైనది. పైన స్వర్గాన్ని చూపించారు. స్వర్గం ఉన్నట్లయితే ఇక్కడే ఉంది. రాజయోగ తపస్సు కూడా ఇక్కడే జరుగుతుంది. ఎవరి మందిరమో వారు దీనిని గురించి తెలుసుకోవాలి కదా. ఇప్పుడు లోపల జగత్పిత, జగదంబ, ఆదిదేవు, ఆదిదేవి కూర్చొని ఉన్నారు. మంచిది. ఆదిదేవుడు ఎవరి సంతానము? శివబాబా సంతానము. మాతలు, కన్యలు అందరూ రాజయోగంలో కూర్చొని ఉన్నారు. బాబా చెప్తున్నారు మన్మనాభవ. అలా ఉంటే మీరు వైకుంఠానికి అధికారులుగా అవుతారు. ముక్తి, జీవన్ ముక్తిని స్మృతి చెయ్యండి. ఇది మీ సన్యాసం. జైనుల సన్యాసం ఎంత కఠినమైనది, కేశాలు మొదలైనవి తొలగించడం ఎంత కఠినమైన పద్ధతి. ఇది సహజ రాజయోగం. ఇది ప్రవృత్తి మార్గానికి చెందినది. ఇది డ్రామాలో రచింపబడింది. ఎవరైనా జైనుల ముని వచ్చి తమ క్రొత్త ధర్మాన్ని స్థాపన చేస్తే దానిని ఆది సనాతన దేవీ దేవతా ధర్మము అని అనరు కదా. ఇప్పుడు అది ప్రాయలోపమైపోయింది. ఎవరో జైన ధర్మాన్ని నడిపించారు, అది కొనసాగింది. ఇది కూడా డ్రామాలో ఉంది. ఆది దేవుని తండ్రి అని, జగదంబను తల్లి అని అంటారు. ఆది దేవుడు బ్రహ్మ అని అందరికీ తెలుసు. ఆదం బీబీ, ఆడమ్ ఈవ్ అని కూడా అంటారు. ఈ ఆడమ్ ఈవులు ఇప్పుడు తపస్సు చేస్తున్నారు అని క్రైస్తవులకు తెలియదు. మనుష్య సృష్టి వృక్షానికి వీరు అధిపతి. ఈ రహస్యాన్ని కూడా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. శివుని మరియు లక్ష్మీనారాయణల మందిరాలు ఇన్ని ఉన్నాయి. మరి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలి కదా.
ఇది కూడా జ్ఞానసాగరులైన తండ్రి అర్థం చేయిస్తారు. పరంపిత పరమాత్మనే జ్ఞానపూర్ణులు, జ్ఞానసాగరులు, ఆనందసాగరులు అని అంటారు. పరమాత్మని మహిమను గురించి ఏది సాధు సన్యాసులకు ఎవరికీ తెలియదు. వారు పరమాత్మ సర్వవ్యాపి అని అంటారు. మరి ఎవరిని మహిమ చేస్తారు? పరమాత్మను తెలుసుకోలేని కారణంగానే వారు తమను తాము శివోహం అని చెప్పుకుంటారు, నేనే శివుడు అని. లేకుంటే పరమాత్మని మహిమ ఎంత గొప్పది. వారు మనుష్య సృష్టికి బీజ రూపం. ముసల్మాన్లు కూడా మనకు ఖుదా జన్మనిచ్చారని చెప్తారు కనుక మనము వారి రచన. రచనకు ఆస్తిని ఇవ్వలేరు. రచనకు సృష్టికర్త ద్వారా ఆస్తి లభిస్తుంది. ఈ విషయాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోరు. తండ్రి బీజ రూపులు, సత్యమైన వారు, చైతన్యమైన వారు. వారికి సృష్టి ఆది మధ్యాంత్యాల జ్ఞానముంది. బీజంలో తప్ప పూర్తి సృష్టి ఆది మధ్యాంత్యాల జ్ఞానం ఏ మనుష్య మాతృలలో ఉండదు. బీజము చైతన్యమైనది కనుక తప్పకుండా జ్ఞానము వారిలోనే ఉంటుంది. వారే వచ్చి మీకు పూర్తి సృష్టి ఆది మధ్యాంత్యాల జ్ఞానమునిస్తారు. ఈ చక్రమును తెలుసుకోవడం వలన మీరు సత్యుగంలో చక్రవర్తి రాజులుగా లేక స్వర్గంలో రాజులుగా అవుతారు అని కూడా బోర్డు వేయాలి. ఎంత సహజమైన విషయం బాబా చెప్తున్నారు. జీవించి ఉన్నంత వరకు నన్ను స్మృతి చెయ్యాలి. నేను స్వయంగా మీకు ఈ వశీకరణ మంత్రాన్ని ఇస్తాను. ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చెయ్యాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి. ఈ స్వదర్శన చక్రం త్రిప్పుతూ ఉంటే మాయ తల తెగిపోతుంది. నేను ఆత్మలైన మిమ్మల్ని పవిత్రంగా చేసి తీసుకెళ్తాను. తర్వాత మీరు సతో ప్రధాన శరీరం తీసుకుంటారు. అక్కడ వికారాలు ఉండవు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది అని అడుగుతారు. మీరు బహుశా దేవతల పూజారులు కాదు అని వారికి చెప్పండి. లక్ష్మీనారాయణలకు సంపూర్ణ నిర్వికారులు అని మహిమ చేస్తారు. జగదంబ జగత్పితలు నిర్వికారులు. రాజయోగ తపస్సు చేసి పతితుల నుండి పావనంగా స్వర్గానికి అధికారులుగా అయ్యారు. పుణ్యాత్మలుగా అయ్యేందుకే తపస్సు చేస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని బుద్ధి నుండి మర్చిపోయేందుకు నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని శాంతిధామ నివాసిగా భావించాలి. శాంతిధామము సుఖధామాన్ని స్మృతి చేసి సత్యమైన సంపాదన చేసుకోవాలి.
ఇతరులకు కూడా చేయించాలి. సెకండ్ పాయింట్, రాజయోగ తపస్సు చేసి స్వయాన్ని పుణ్యాత్ములుగా చేసుకోవాలి. మాయ తలను ఖండించేందుకు స్వదర్శన చక్రం సదా త్రిప్పుతూ ఉండాలి. వరదానము సంపన్నత ద్వారా సదా సంతుష్టతను అనుభవం చేసే సంపత్తివాన్ భవ. స్వరాజ్యం యొక్క సంపత్తి అనగా సంపద, జ్ఞానము, గుణాలు మరియు శక్తులు. ఎవరైతే ఈ సర్వ సంపదలతో సంపన్నంగా స్వరాజ్య అధికారులుగా ఉంటారో వారు సదా సంతృప్తిగా ఉంటారు. వారి వద్ద అప్రాప్తి యొక్క నామరూపాలు కూడా ఉండవు. హద్దు కోరికలంటే ఏమిటో తెలియని వారిగా ఉంటారు. వీరినే సంపదవంతులని అంటారు. వారు సదా దాతలుగా ఉంటారు, అడిగే వారిగా ఉండరు. వారు అఖండ సుఖ శాంతిమయ స్వరాజ్యానికి అధికారులుగా ఉంటారు. ఎటువంటి పరిస్థితులైనా వారి అఖండ శాంతిని ఖండితం చేయలేవు. స్లోగన్: జ్ఞాన నేత్రంతో మూడు కాలాలు మరియు మూడు లోకాలను తెలుసుకునేవారే మాస్టర్ నాలెడ్జ్ఫుల్. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టంగా చేసే సంతుష్ట మణిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సదా ఆజ్ఞాకారిగా ఉంటే సర్వుల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ ఆశీర్వాదాల ప్రభావంతో మనస్సు, హృదయము సదా సంతుష్టంగా ఉంటుంది. బయటికి సంతృప్తి చెందడం కాదు, మనస్సు సంతుష్టత. మనస్సు సంతృప్తి చెందడమే యథార్థం. ఆజ్ఞాకారిగా ఉన్నారు, ఆశీర్వాదాలు లభిస్తున్నాయి అంటే స్వయం మీరు మరియు సర్వులు డబల్ లైట్గా ఉంటారు. ఇలాంటి వారి ముఖం సదా ప్రసన్న చిత్తంగా కనబడుతుంది. ప్రసన్న చిత్ అనగా సర్వ ప్రశ్నల నుండి అతీతంగా ఉంటారు. ఎందుకు, ఏమి, ఎలా అనే ప్రశ్నలన్నీ సమాప్తమై ఉంటాయి. ఓం శాంతి.